హలో అందరికీ, welcome back to Tiger Babu's channel. Tiger నడుస్తున్నాడని చెప్పి టైగర్ గ్రానీ వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్తున్నాను. ఎందుకో మీరే ఎండ్ వరకు చూడండి.
సింగే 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 అన్ని సింగే యో యో అన్ని సింగే.
Cute cute tiger, where are you going tiger today? Then you are going to granny's house. Where you are going కన్నా? You are going to granny's house. Oh. ఇప్పుడు టైగర్ అమ్మమ్మ, తాతయ్య, ఇంకా టైగర్ అక్క చిట్టి తల్లి కూడా మాతో పాటు ఊరికి వస్తున్నారు. ఆ రోజు మా అక్క కొంచెం షూట్లో బిజీగా ఉండే.
అబ్బా అబ్బా
చెల్లి జిల్లి చెల్లి చెల్లి
హాయ్ అంటే చెప్పు, హాయ్ చెప్పు.
ఇక్కడ హాయ్ అని చెప్పాలి.
హాయ్.
హాయ్ టైగర్ బాబు.
హాయ్.
పట్టుకున్నా పట్టుకుంటున్నా ఇది ఎవరు కొట్టి కొట్టుకున్నారు.
నేను అట్టున్నాను
నేను తీసేస్తే ఏందది?
బయటికి చిల్లి జిల్లి.
జల్లియా? నీకు ఇష్టమా జల్లి చాక్లెట్లు?
రావా? నా దగ్గరికి రా. దా. వీటితో ఆడాలని చూస్తుంది, ఏదో కరకర సౌండ్ వస్తుంది. పెద్దోళ్ళని చూస్తే నవ్వట్లే.
అవును, నేను ఇట్లా చూస్తుండే ఏం చాడి చెప్తుంది మా అమ్మకు.
అయ్యో పాపకు చూస్తేనే నవ్వుతాడు.
అవును, ఏం చెప్తుందిరా నీ మీద?
చిన్నోళ్ళు పెద్దోళ్ళు అన్నీ తెలుసా నీకు?
ఏం చెప్తుంది నీకు?
అన్నీ తెలుసా కనా?
ఇంకా మేమందరం కలిసి సరదా చేస్తూ ఊరికైతే స్టార్ట్ అయ్యాము.
వస్తుంది బుడ్డి.
దాంట్లో కొన్ని
ఏ టూ థౌజండ్ లేపేద్దాం కిడ్డీ బ్యాంక్ల నుండి.
పోయినప్పుడు ఎన్ని ఉన్నాయో చూపిస్తా దాంట్లో.
మా మా చాలా గాడున్నాడు వీడు. ఇటు నోట్లో ఇట్లా దగ్గర పెట్టుకుని ఇట్లా గుంజుకొని
సరే, నువ్వు ఎన్ని లేపేస్తావు మరి అందులోకెళ్ళి?
ట్వంటీ ట్వంటీ రూపీస్కి నాలుగు చిప్స్ ప్యాకెట్స్ వస్తాయి అంతే, ఇంకేం రావు.
నోట్లో పెట్టుకున్నాడు.
చిప్సే వస్తాయి, ఏమొస్తాయి?
అది ఉంది కదా ఒక్క ఉంది కదా, ఇంకేంది?
నేను చూపిస్తాను మీ నా కిడ్ బ్యాంక్లో ఎన్ని ఉన్నాయో.
ఎన్ని ఉన్నాయి? వన్ ల్యాక్ ఉన్నాయి అనుకుంటా కదా.
వన్ ల్యాక్ కాదు, టెన్ ల్యాక్స్ ఉన్నాయి.
మోయమ్మనే.
టెన్ ల్యాక్స్ ఉన్నాయంట.
బోండా
తింటావా
దోశ తింటావా?
దోశ?
తినరాదు
దోశ తిన్నా అన్నాడు, తిన్నాడు.
మళ్ళీ ఏ టైం అవుతుందో.
సరే నువ్వు తినమ్మా, నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను, ఏం కాదు తిను, కొంచెం తిను,
కొంచెం కొంచెం పెట్టు,
కొంచెం కొంచెం. ఎప్పుడెప్పుడు పెట్ట కావా, తిన్నాక సేపు అయినాక పెట్టు.
నువ్వు తినరాదు.
తినరాదమ్మా, తిను.
నేను బాగున్నా.
దోశ తింటా అన్నావుగా. అరే అరే ఎక్కడ అలా కూతురు.
పెట్టున్నాడు.
ఒక చోట వర్షం పడుతుంది, మరో చోట ఎండ బీభత్సంగా ఉంది. ఆ రోజు వాతావరణం కొంచెం డిఫరెంట్గానే ఉండే. ఇంకా ఆల్మోస్ట్ మేమైతే మా ఊరికి చేరుకున్నాము. ఊరికి వెళ్ళే దారిలో ఇలా మొత్తం కొండలతోని గ్రీనరీతోని చాలా చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. ఇప్పుడు మీరు చూస్తుంది పవర్ఫుల్ హనుమాన్ టెంపుల్. ఇక్కడ నమ్మకంతో ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది. అండ్ మీరు కూడా కోరిక కోరుకొని జై హనుమాన్ అని కామెంట్ చేయండి.
వచ్చింది మాషి ఉందా?
ఏడికొచ్చినావు నాన్న టైగర్? ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడు వచ్చినావు కదా నువ్వు.
చిన్నగా ఉన్నప్పుడు వచ్చినావు కదా నాన్న
కిడి బ్యాంక్.
పా.
ఇక్కడికి నువ్వు.
ఫైనల్లీ ఇంకా ఊరికైతే వచ్చేసాము. మా ఇంట్లోకి అడుగు పెట్టగానే మీకు టూ ఫొటోస్ కనిపిస్తాయి. ఒకటి మా పెళ్లి ఫోటో, ఇంకొకటి మా చిన్నమామ పెళ్లి ఫోటో.
పెద్ద పాము దాచుకుంది.
ఓయమ్మా,
ఎందుకంటే రోజు ఇక్కడ ఇక్కడ చిన్న చిన్న పాములు వస్తాయి.
ఊరు నాయన నీకెవరు చెప్పారు?
నేను చూస్తానా?
అమ్మో పాముందంట.
పెద్ద పాము ఉందేమో.
టైగర్ ఊరికి వెళ్ళి చాలా డేసే అవుతుంది. రోజు ఇంట్లోనే ఉంటాడు. ఇంకా ఊరికి వెళ్ళేసరికి ఏంటి కొత్త ప్లేస్ అన్నట్టుగా చూస్తున్నాడు. ఇంకా టైగర్, టైగర్ అక్క, ఫ్రూటీ పాప మేమందరం కలిసి చాలా బాగా టైం స్పెండ్ చేసాం ఆ రోజు. నేను యూకేజీ వరకు ఇదే ఇంట్లో ఉన్నాను. తర్వాత ఫస్ట్ క్లాస్ నుండి ఎడ్యుకేషన్ పర్పస్ కోసము మేము ఒక టౌన్కి అయితే షిఫ్ట్ అయ్యాము. ఇంకా అప్పటి నుండి మళ్ళీ సెకండ్ టైం నేను ఇంటికి రావడం అంటే ఇంకా మా ఫ్రూటీ పాప అంత ఉన్నప్పుడే మేము టౌన్కి షిఫ్ట్ అయిపోయాం కాబట్టి నాకు ఈ ఇంటికి పెద్దగా మెమరీస్ అంటూ ఏమీ లేవు. నేను ఇది సెకండ్ టైం రావడం. గుడి పండగకు వచ్చాను, మళ్ళీ ఇప్పుడే వస్తున్నాను. నేను టైగర్ అంతున్నప్పుడు ఇంట్లోకి వచ్చాము. తర్వాత మళ్ళీ ఫ్రూటీ పాప అంతున్నప్పుడు ఇంట్లో నుండి వేరే హౌస్కి షిఫ్ట్ అయ్యాము. మళ్ళీ ఇప్పుడు టైగర్ పుట్టినాక ఆ ఇంటికి వెళ్ళాను. ఏంటో అన్నీ అలా జరిగిపోతుంటాయి. ఏదైనా అంతే కదా మరి, గాడ్ డిసైడ్స్ అంటే ఇదేనేమో. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఫ్రూటీ పాపని అడిగే వాళ్ళం అనమాట, ఎవరు పుడతారు ఎవరు పుడతారు అని చెప్పేసి. తమ్ముడు పుడతాడు కానీ నాకు చెల్లి కావాలి, తమ్ముడు పుడతాడు కానీ నాకు చెల్లి కావాలి అని ఇదే చెప్పేది. మరి ఎందుకు చెల్లే పుడుతుంది అని చెప్పొచ్చు కదా అంటే, కాదు కాదు తమ్ముడే పుడతాడు అని చెప్పేది. పాకు తెంపుతున్న చికెన్ బిర్యానీ కానీ
దా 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 కాలేను పర్మేద.
చీ ఏంటది? టైగర్ ఏం చేస్తున్నావు నాన్న? ఆల్మోస్ట్ ఇంకా ఫోర్ ఫైవ్ మంత్స్ అయిపోయింది అనుకుంటా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక. ఇంకా మా అమ్మమ్మ కాల్ చేసి ఒకసారి రావచ్చు కదా, చాలా డేస్ అవుతుంది, టైగర్ని చూస్తా అనేసి అయితే అంటే ఇంకా సరే హాలిడే ఉంది కదా అని వెళ్ళాము. ఇంకొకటి కూడా టైగర్ నడుస్తున్నాడు కదా, సో మా సాంప్రదాయం ప్రకారంగా ఒకటి చేస్తాం మేము. అదేంటో మీరు ఎన్వరకు చూస్తే తెలుస్తుంది. మరి మా సాంప్రదాయం ప్రకారంగానే అలా చేస్తారా, మీలో కూడా అలానే చేస్తారా, కామెంట్లో చెప్పండి.
అదే. ఏందమ్మా?
ఇక్కడ మేము వచ్చామని చెప్పి మా ఫాదర్ మా కోసం ఒక స్పెషల్ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అదే చికెన్ బిర్యానీ. చాలా డెలీషియస్గా ఉండే. మా ఫాదర్ ఛానల్లో ఆ వీడియో అప్లోడ్ చేస్తారు, వెళ్ళి చెక్ చేయండి. టైగర్ని వాళ్ళ అమ్మమ్మ ఎంత ఆడిపిస్తున్నా కూడా అస్సలు మూడ్ లేదు వాడికి. ఎప్పుడెప్పుడు కిచెన్లోకి వెళ్ళి ఎప్పుడెప్పుడు అన్ని సామాన్లు సర్దేయాలా అని చెప్పేసి చూస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఇంకా అంతా నాదే అన్నట్టుగా బిహేవ్ చేస్తాడు టైగర్ కన్నా. ఎప్పుడో వన్ ఓ క్లాక్కి ఇంకా మేము టిఫిన్ చేసాము. ఇంకా మళ్ళీ ఫైవ్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా మా డాడీ స్పెషల్ డిష్ అయితే ప్రిపేర్ చేస్తున్నాడు కదా, ఎంతవరకు అయ్యింది అని చెప్పేసి మా ఆయనకి కడుపులో ఎలుకలు పరిగెత్తుతున్నాయి. వచ్చి చూస్తున్నాడు, అబ్బా ఇంకా కాలేదా అన్నట్టుగా అయితే వెళ్ళిపోయాడు. ఇంకా మరి ఇంత డెలీషియస్గా చేస్తున్నప్పుడు కొంచెం టైం అయితే పడుతుంది కదా ఆబ్వియస్గా.
కూర్చున్నాను.
ఎందుకు ఏడుస్తున్నావు? ఓమైంది పాపకి?
ఎందుకు ఏడుస్తున్నా?
పోనీ ఉట్టుట్టుగా ఏడుస్తున్నావా?
బాబో బాబో కర్రూరు లాడే రోణి అయ్యయ్య దొంగేడు.
మేము అప్పుడప్పుడు ఊరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కళ్ళు తాగుతాము. ఎందుకు అని అంటే హెల్త్ బెనిఫిట్స్ కోసమే. ఎందుకంటే సిటీలో మొత్తం కాంపౌండ్ కళ్ళు ఉంటుంది, బట్ ఊర్లో మాత్రం న్యాచురల్గా ప్యూర్ కళ్ళు అమ్ముతారనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ మేము కళ్ళు తీయడానికి అయితే వెళ్తున్నాము. కళ్ళు తాగడం అనేది ఒక బ్యాడ్ హ్యాబిటో లేకపోతే క్రైమో కాదు, అది తాగొచ్చు. లైక్ లిమిట్గా తాగాలి, ఇంకా చెట్టు పైనుండి తీసిన వెంటనే తాగాలి. అదర్వైజ్ దాంట్లో కొంచెం మత్తు అనేది వస్తుంది.
మీ వాళ్ళ సైడ్ ఏం వేస్తారు?
అందుకని చెప్పి లేట్ చేయకుండా వెంటనే తాగితే దాన్ని నీరా అంటారు కదా, చా దానివల్ల చాలా చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి.
మొత్తం అదేనా?
ఇక్కడ మీరు చూస్తుందంతా ఇంకా మా మమ్మీ వాళ్ళ పొలము. ఇక్కడ నుండి అలా గుట్టపైకి వెళ్తే ఇంకా వాటర్ ఫాల్స్ ఉంటాయి. తర్వాత మా మమ్మీ ఇంకా చిట్టి తల్లికి అయితే అన్నం తినిపిస్తుంది. ఇంకా టైగర్కి అన్నం తినిపించడమే ఒక టాస్క్ అనుకుంటే ఇంకా చిట్టి తల్లి కూడా ఇలానే బిహేవ్ చేస్తుంది. ఇంకా చిన్నపిల్లలందరూ అంతే కదా మరి.
చికెన్ బిర్యానీలో చికెన్ ముక్కలు తింటున్నాం. బిర్యానీ తర్వాత తింటాం. ముక్కలు మాత్రం ఇక రెండేళ్ల దగ్గర రెండేళ్లతో ఇట్లా అంటే ఉడికిపోయింది. ఇదిగో ఇంత బాగా ఉడికింది. ఆహా అబ్బా.
ఇంకా మా మమ్మీకి చికెన్ బిర్యానీ నచ్చి ఫస్ట్ ఫస్టే తినేస్తుంది ఇక్కడ. ఆచారం ప్రకారంగా పిల్లలు కానీ నడిచినట్టయితే శనగలను ఉడకబెట్టి గుగ్గిళ్ళలాగా వండి వాళ్ళు నడిచే ప్లేస్లో పోస్తారు. అందుకని ఇక్కడ నేను మా అమ్మమ్మ చేత పోపిద్దామనేసి అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఎంతైనా మా అమ్మమ్మకి కంప్లీట్గా పద్నాలుగు మంది మనవళ్ళు మనవరాళ్ళు, వాళ్ళందరినీ చూసింది, ఆమెకి ఎక్స్పీరియన్స్ ఉంది కదా, ఆమె చేతులతో పోపిస్తే బాగుంటుంది అని చెప్పేసి అయితే మేము ఇక్కడికి వచ్చాము.
తీయడం మర్చిపోయా. చెప్పమ్మమ్మ.
సాప వేయాలి కిందగా.
ఉమ్,
సాప మీదగా ఈ గూగిల్ జల్లాలి.
ఉమ్,
గూగిల్ జల్లి పా చిన్నోనికి నడిపియాలి.
ఉమ్,
అయితే నా మంచిగా హెల్త్గా నడుస్తాడు, మంచిగా నడుస్తాడు, మంచిగా హెల్త్గా ఉంటాడు,
ఆ. ఉమ్.
బాగా నడిచింది, మనం తినాలి.
బాగా నడుస్తాడు, బాగా నడుస్తాడు.
ఉమ్.
అందరికీ tiger babu అందరికీ కొరతాడు. పెద్దగైనాక
తిన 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 తిన.
ఆ గుగ్గిలు ఏం చేయాలి?
గూగుల్ తినాలి.
అవునా, సరే. ఇంకా మా అమ్మమ్మ చెప్పింది విన్నారు కదా. సో మా ఆచారం ప్రకారంగా ఇలా చేస్తాము, మరి మీ ఆచారం ప్రకారంగా కూడా ఇలానే చేస్తారా లేదా అనేది కామెంట్లో చెప్పండి.
కింద వదలాలంటే ఉరుకుతాడంట.
అబ్బా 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 అబ్బా, మీరు తినాలి తినాలి గుగ్గిలు మనం ఇప్పుడు.
అదే గురించి అదే.
చాప పరిచిన తర్వాత ఇంకా ఉడకబెట్టిన శనగలను అయితే మా అమ్మమ్మ అలా జల్లుతుంది. దానిపైన ఇప్పుడు టైగర్ని నడిపించాలి.
కన్నా జాంతలు వరు వరు ఆగు ఆగు ఆగే ఆగు చిట్టలేస్తుందంట జర ఆగే.
ये
ఉమ్.
సారీ అమ్మా సారీ.
ఉమ్.
పారా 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 నడవాలి రా ఇప్పుడు మనము
నువ్వు నువ్వు పోయి మమ్మీ,
అట్లా అట్లా అట్లా
నడవాలి రా.
అట్లా
నువ్వు మమ్మీ డాడీ ఇద్దరు పోయిరి.
తాత
ఆ.
ఏ బారా ఇదే
తాత పోయి, తాత గుగ్గిలు పోయి.
ये बाधा और बाधा होती चला
घुगरी रेड गचरा घुगरी रेड गचरा ఆ ఇదేలే ఆజు
ना ना
అరే రేడ్ లేదురా
इकडे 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 जा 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 ना
काय फार आहे घुगरी नाचाल
నడక మంచిగా రావాలి tiger babu, నడక మంచిగా రావాలి దేవుడా స్వామి.
ఉమ్.
ना नाराज घालवाना
అరే
దిగడంట.
ఇక్కడ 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 ఏం లేదు, ఇక్కడ.
ఈడు ఇట్లనే చేస్తాడు ఏదన్నా ఉన్నప్పుడు ఇట్లానే.
నాకు తెలుసు అస్సలు చేసి చేస్తున్నాడు.
బాబు నువ్వు పట్టుకో అటు సైడు, అటు సైడ్ నువ్వు పట్టుకో. ఆ, పట్టుకో.
B I N G O B I N G O B I N G O B I N G O B I N G O B I N G O I
యాక్చువల్గా వాడు ఒక్కడే నడవాలి, నడవట్లేడని చెప్పి మేమందరం కలిసి నడిపించినా అయినా కూడా నడవట్లేడు. పాపం ఆ శనగలు గుచ్చుకున్నాయి అనుకుంటా కాళ్ళకి.
కిషు
तारा के तारा ना मारो नहीं।
కిషు కిష్ కిష్.
అలా మేమందరం కాసేపు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో టైం స్పెండ్ చేసాము. మెయిన్గా ఈ ఇంటితో మాత్రం నాకు చాలా మెమరీసే ఉన్నాయి. ఎందుకంటే నాకు స్కూలింగ్లో అయినా కాలేజ్లో అయినా వన్ డే హాలిడే వచ్చినా కూడా నేను వెంటనే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత చాలా తక్కువగా వస్తున్నాను విలేజ్కి.
చాలు, నడు నడు, ఇక నడు నడు మెల్లగా.
देखल तो देखल देते
అరే
ఈడబెట్టుడా
कोई मालूम है कि देखल तो अच्छा चालू करे अब्बा साथ
దా. లే, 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 లే. ఆ, దా దా.
నడు నడు.
ఏ
పట్టుకొని పట్టుకొని నడిపి ఇందా నడిచిన నడుస్తాడు.
सेम हुन्या सेम हुन्या काय काय घालन नाचोला घालन डाकर दिए
ఆయనకి ఇప్పుడు గుంజినా మనకి ఎట్లా ఏడుస్తాడు తెలుసా? కొట్టి కొట్టి పెట్టినట్టే ఏడుస్తాడు.
దా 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 దా, ఇప్పుడు ఇప్పుడు దూర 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 దూర.
काय काय को हाथ से महिला
ఆగో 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 నడుస్తుండు, ఆగో ఆగో.
दोन अरे।
నేనేం ఆడపిల్ల నా చిట్టు తల్లి.
నేను మా అమ్మమ్మ తాతని కలిసినందుకు హ్యాపీగా ఉన్నాను. ఇంకా టైగర్ కూడా వాళ్ళ అమ్మమ్మ తాతని కలిసినందుకు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ వాళ్ళందరూ కలిసి కోకోమెలన్ అయితే చూస్తున్నారు. ఇంకా మనవడు మనవరాలు వస్తే ఇంకా పిల్లల పైన ప్రేమ అయితే తగ్గిపోతుంది. మా అమ్మమ్మ కూడా మమ్మల్ని ఇష్టపడినంత వాళ్ళ పిల్లల్ని ఇష్టపడదు. ఇక్కడ మా మమ్మీ డాడీ కూడా మా పిల్లల్ని ఇష్టపడినంత మమ్మల్ని ఇష్టపడరు. అదేంటో ఏమో అలా అయిపోతుంది కదా. ఇంకా ఒక డే మొత్తం అలా స్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ మేము సిటీకి అయితే రిటర్న్ అవుతున్నాము. ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
Bye tiger.
అండ్ మళ్ళీ మీ ముందుకి ఒక మంచి వీడియోతో వస్తాను. Bye guys.